నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Basha. మీరు చేసే సపోర్ట్ చూసేటైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక మీకు ఎట్లా thanks చెప్పాలో అసలు అస్సలు అర్థమైతలేదు మాకైతే. ఇట్లనే సపోర్ట్ చేయండి, ముందు ముందు కూడా మీ సపోర్ట్ మాపై ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నాము, సరేనా? అవు కానీ నిన్న మొన్న చేసిన మన వీడియోలోకి అయితే మస్తు అంటే మస్తు లైకులు కొట్టారు, మంచి మంచి కామెంట్లు పెట్టారు. ఇక వీటిని చూస్తుంటే మా దిల్ అయితే ఫుల్ ఖుషి అయిపోయిందండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండరు ఎప్పటికీ కూడా. ఇక మీకోసం మంచి మంచి కొత్త కంటెంట్ వీడియోస్ మీకోసం తీసుకుంటాం, సరేనా? ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే టైలర్ లొల్లి మన ఛానల్లో ఇంతకుముందు ఒక రెండు వీడియోలో ఒకటి పెట్టి ఉంటాము. ఆ వీడియో అంటే చాలా నచ్చిందట మనలకు. ఇక అది సిరీస్ లాగా తీసుకురారా అక్క, Part-1 Part-2 Part-3 అట్లా తీసుకురారా అని మనలకు చాలా మంది కామెంట్ చేసిర్రు. ఇక మనలో చెప్పినాక చేయకుంటే కుటుంబ చెప్పండి. ఇక అదే మీకోసం తీసుకొచ్చాము. ఇక ఊర్లలో మిషన్ కాడ జాకెట్ అమ్మలక్కలది చాలా లొల్లి పంచాది బాగుంటాయి కదా. ఇక అదే వీడియో మీకోసం చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చుకోకుండా పోకురి, సరేనా? మర్చిపోకుండా లైక్ కొట్టినాకనే వెళ్ళిపోండి. సరే వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోరులా. చాలా మంది మన వీడియోలు చూస్తారు, సపోర్ట్ చేస్తారు, కానీ సబ్స్క్రైబ్ అస్సలు చేసుకుంటలేరు. ఇక మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ మిమ్మల్ని టైం పాస్ చేసేందుకు చాలా మంచి వీడియోస్ ఉంటాయి కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో మీ ఫోన్లో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అలా చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ దొరుకుతాయి మన ఛానల్లో. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. సరే లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. ఓ సప్న, ఉన్నావా అమ్మా ఇంట్లో? ఇంట్లోనే ఉన్నా అక్క. ఇంట్లో ఉండకుంటే ఎక్కడ చేస్తా? ఇక నా పానానికి బట్టలు ఒకటి తలకబట్టాయి. ఇక మన ఊరోళ్ళకి ఏం పని, ఇక మంచిగా కుడుతుంది రా ఈమె అని నా మీదనే వేసిపోతా ఉంటారు. కుట్టమని అర్జెంట్ అంటారు, కుట్టించుకుంటారు, తీరా తీసుకుపోతారు, పైసలు లేవు చెల్లె రేపు మాపో ఇస్తా అని ఇక అబద్ధాల మాటలు మాట్లాడతారు. ఏం చేయాలి చెప్పక్క, గిట్ల వచ్చినావు రాములక్క, ఏం పట్టించుకుంటందుకు? నేను పొద్దుకంగా మా అమ్మగారి ఇంటికి పోయేది ఉంది చెల్లె, ఒక జాకెట్ ఉంది కుట్టియరాదమ్మా. నీకు ఏమైనా అప్పటిదప్పుడే కుట్టియాలి ఏందక్క? ఇక కుట్టియనంటేనే మనకి నిష్ఠూరం ఆడి సీరియస్ అయిపోతావు. ఇప్పటికిప్పుడే గుర్తుకొస్తాదిరా. ఇక నిన్న మొన్న ఏం చేసినావు, ఒక 4 రోజుల ముందు ఇచ్చిపోతే కాదా, మంచిగా కుట్టి పెడతా. ఇప్పటికిప్పుడు కావాలంటే ఇక నా శాతం అయితే లేదు, ఏం చేయాలి? కుట్టనంటేనేమో ఓ అమ్మాయి ఇక ఇంత పొడుగు మాట్లాడతావు, వాళ్ళకైతే కుడతావు వీళ్ళకైతే కుడతావు నాకంటే కుట్టవు అని మేము మాట్లాడుతూ తల్లి నీతోనే ఏమన్నా కష్టమే, ఇచ్చిపో నా పానం మీద పెడతారు అందరూ. పైసలు నగదిస్తేనే కుడతాక్క, మరి ముందుగానే చెప్తున్నా. గదే చెల్లె ఇంత అర్జెంట్ అంటే కుట్టిస్తావో కుట్టియవా అని అడుగుతానికి వచ్చినరా. అమ్మో నీ గురించి నాకు తెలియదు ఏముంది, కానీ ఇప్పుడు కుట్టి అని అంటేనేమో ఓ వాళ్ళ కుడతావు వీళ్ళ కుడతావు అన్ని మాటలు తెలియదా నాకు. కానీ సరే పో తల్లి, కుట్టనంటే నీతో నీ పెద్ద కష్టం ఉంటది, ఇంకా మాటలు ఒరవడాలి. నువ్వు కాక పట్టించుకుంటున్నావు నా దగ్గర ఏమన్నా అంటే కష్టం నేను, కానీ పో తీసుకురా పో కుట్టిస్తా కానీ. సరే చెల్లె.
ఓ సప్న, మిషన్ మీదనే ఉన్నవారా?
ఆ మిషన్ మీదనే ఉన్నాక ఏం చేస్తా, ఇంట్లో పని అంతా తీరాగానే మిషన్ ఎప్పుడే ఉంటది ఇక నా పని. కానీ ఏమైంది గిట్ల వచ్చినావు, నిన్న పట్టించుకున్న జాకెట్ మంచిగా కుదరలేదా ఎట్లా?
ఏ ఎందుకు కుదరలే చెల్లె, నువ్వు కుట్టినాక ఎందుకు కుదిరాయి కానీ ఇక మొన్న దావత్కి పోతే ఇక మా అక్క బిడ్డలందరూ తలిగిరినాయి మరి. ఏడ కుట్టించుకుంటున్నావే పెద్దమ్మ, ముద్దు కుదిరితే నీకు జాకెట్లను ఒకటే పందాలు బిడ్డ, జరా మా అక్క పిల్లల్ని అంట కుట్టిస్తావురా, సంచి నిండా పంపిస్తారంట.
ఓ అమ్మ, ఓ చూసినావుగా చిన్నమ్మ, ఏం చేయాలి, మస్తు జాకెట్లు కలగబడ్డాయి, కుట్టి కుట్టి బేజారు వస్తుందమ్మా నాకు. ఇక గాలు పట్నంలో ఉంటారు, పట్నంలో కుట్టించుకోకుండా గీడికి ఎందుకు పంపుతారంట. సరే పంపించమని వాళ్ళకి ఇష్టంతో ఒక్క పార అడిగిరు కదా, సంచి నిండా జాకెట్లు ఎన్నడు కావాలంటనేమ్మా. మరి అవన్నీ కుడతానా నేను? ఏమో అమ్మ, నిన్ను కుడితే అలా కుదురుతాయో లేవో ఏమనుకుంటారేమో, పట్నంలో దొరికేటోళ్ళు ఇక మంచిగా స్టైల్గా డిజైన్ పెట్టి తొడుక్కుంటారు. ఇక నాకేమో అవన్నీ కుట్టరాదాయే.
ఏ వాళ్ళు మన లెక్క మామూలు డిజైన్లే దొరుకుతారు కానీ అదో ఫోటోలు ఉన్నట్టు జర కుండగలనో బొండగలనో ఉంటదంటగా. అది మా పెద్ద బిడ్డ కావాలంటే ఇక చిన్న ఆమె మోటి తేరా మనం తొడిగినట్టే తొడుగుతుంది. అన్నిటికీ రౌండ్ గలలే పెట్టమనేది, మంచిగా గుండ్రంగా పెట్టమనేది. మరి నువ్వు కుడతా అంటేనే పట్టుకొస్తా మమ్మీ, 2 సంచులు ఉన్నాయంట, ఒక బిడ్డ ఒక సంచి, ఒక బిడ్డ ఒక సంచి అంట. మరి కుట్టిస్తుందా లేదా అమ్మ, ఒకసారి అయితే అడిగి చూడు, మళ్ళీ అడగకుండా తీసుకోపోతే మళ్ళీ ఉల్టా పంపించగల అన్నారా మా అక్క బిడ్డలు. ఏమంటావు చెప్పు, నిన్ను అడిగే తీసుకొద్దాం అనుకుంటున్నా.
ఇగో సంచి సంచి నిండా తీసుకురా కాక, ఒకటే పారి వాళ్ళదొక జాకెట్, ఈమెదొక జాకెట్, ఇద్దరు ఒక్కొక్క జాకెట్ తీసుకొనిరా ముందుగాట. అవి కుదిరినాయి అనుకో ఈయనే పట్టించుకుంటారేమో, ఇక అవన్నీ బట్టలు తీసుకుపోతావు. కానీ మళ్ళీ అన్ని ఒకటే పారి తీసుకొస్తే అన్ని ఖరాబ్ అయితే కుదరకుంటే ఓ అమ్మ నా మీద వేసిపోతారమ్మా, ఎవరికి వచ్చిన బాధ. కానీ గట్నే ఒక్కొక్క రైక తెచ్చి ఏమన్నా అది కుట్టి పంపిస్తా, మంచిగా కుదిరితేనే పట్టించుకుంటారు. కానీ ఏమంటావు?
అవురా నువ్వు చెప్పినట్టు బాగానే ఉంది కానీ సరే బిడ్డ పోయొస్తా. ఇక నిన్న 50 రూపాయలు తక్కువ పెట్టినట్టు ఇక అవి పైసలు లేవు మమ్మీ, ఒక 2-3 రోజులు అయినాక నేనే తెచ్చిస్తా, ఇక నువ్వేం అడగకు నన్ను, సరేనా?
ఆ సరే అక్క, ఇక నువ్వు మాట అంటే మాట మీదనే ఉంటావు. ఇక నేను నిన్నడన్నా పైసలు అడిగినా చెప్పు, ఇక గిన్నెడు ఇస్తా అంటే నేను సప్పు దాకా కొట్ట. కానీ మరి నీ జాకెట్ గిదే జాకెట్ ఉన్నట్టుందిగా, ముద్దుగానే కుదిరిందమ్మ అద్దినట్టు. నీకు ఎన్నడైనా నువ్వు 10-11 ఏళ్ళ సార్ నా దగ్గరనే పట్టించుకుంటున్నావు, కానీ ఇంత చెక్కు చెదరలే, నువ్వైతే గిట్లనే ఉన్నావు. నీ జాకెట్లు కూడా అద్దినట్టు కుదురుతాయి అమ్మ నీకు నేను కుడితే. ఇక అందుకే నీ బిడ్డలు నచ్చినట్టు తీయి. సరే ఒక్కొక్కరు అయితే తీసుకురా కుట్టిస్తా కానీ.
అవురా, ఇక నాకు ఎప్పటి దగ్గరకు పోయినా ఏడ పట్టించుకున్నా కుదిరే బిడ్డ. మొన్న మా అన్న బిడ్డ పెళ్ళికి వాళ్ళ ఊర్లో పట్టించారంట బియ్యం పోసే బట్టలు. ఓ అమ్మ జబ్బలు జారిపోతున్నాయి, ఇక్కడంటే ఇక్కడ పోతుంది, ఇక్కడంటే ఇక్కడ పోతుంది.
ఏమున్నా నువ్వు కుడితేనే మంచిగా కుదురుతాయిరా నాకు అద్దినట్టు. ఇక ఏడ నచ్చే నాకు.
అవ్వక్క, నేను చూస్తున్నప్పటి సంది నువ్వు నా దగ్గర తప్ప ఇంకేడ పట్టించుకోలే, నాకు తెలియదు ఏముంది. కానీ ఇక గదే ఎప్పుడు ఏడ పట్టించుకుంటా అన్నీ పట్టించుకోవాలక్క. ఈ ఉద్దన్న సద్దను ఈడు ఉద్దర పెట్టి ఇంకో దాని దగ్గర పోయి పట్టించుకుంటే ఎవ్వరు కొత్త వస్తాల దగ్గర పోతే ఇక పనికి అంతే ఉంటది. ఓ అమ్మ, మా నోట్ల చాలా మంది అక్క, నువ్వన్న నిజాయితీగా ఉంటావు కానీ మీ అవతల ఆడకట్టులు అయితే అందరూ ఉద్దరంటే నా దగ్గర గురికొస్తారు పైసలు లేనప్పుడు. ఇక నగదు అంటే కొత్త ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గర పోయి పట్టించుకొని వస్తారు. అట్లా ఎందుకు చేయాలక్క చెప్పు? మొదటి నుంచి ఏడ పట్టించుకున్నామో గాడనే పట్టించుకోవాలి. కొత్త కొత్త ఒవ్వతి వస్తే దాని దగ్గర ఉరుకుతూనే ఉంటాయి. ఇక ఇక్కడ ఉద్దర పైసలు ఇక్కడనే పెడతాయి. ఇక మళ్ళా మళ్ళీ చూడే నా దిక్కు.
అవు మమ్మీ, మన ఊరోళ్ళు చాలా మంది అట్లనే చేస్తారు. నాకు ఎరకనే వాళ్ళు ఎవరెవరో కూడా నాకు ఎరకనే. కానీ మొన్నగా కవిత కుడుతుందంట చూడు, ఇక పోరు బాగానే కుడుతుందంట. కానీ ఏమైనా జర తక్కువ కుడుతుందో మరి ఎక్కువ కుడుతుందో కానీ వాళ్ళ ఇంటి చుట్టూ మందే ఉంటుర్రా, చాలా మంది ఆడికే పోతుంది గిరాకంతా. మరి ఎట్లా కుడుతుందో ఆ పోరు నాకు తెలియదు. కానీ ఇక నేనైతే అక్కడ దిక్కే మళ్ళీ చూడ మమ్మీ. అప్పటి సంది నీ దగ్గర నేను వచ్చి కుట్టించుకుంటున్నా, ఏమైనా నీ దగ్గరికే వస్తా ఉద్దన్నో సద్దన్నో అనుకుంటా. నాకేదో నచ్చే తల్లి.
ఆ గదే అంటే ఇక నా ఖాతా బుక్ చూస్తే అయితే నువ్వు పరిశాన్ అవుతావు అక్క. ఒక్కొక్కటి 1000 రూపాయలు 1200 గిట్లనే ఇయ్యాలి. కానీ మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాయి, ఇంటికి పోతేనేమో ఇంటికాడ ఉండయి. ఏం చేయాలి చెప్పు వాళ్ళతోని? మరి మళ్ళీ వస్తాక వారం రోజులలో వచ్చి ఇచ్చిపోతానంటారు. ఇక పట్టకుండరు. ఏం చేయాలి చెప్పు? కుర్త ఒక బాధ ఉంది, కుట్ట కుట్ట ఒక బాధ ఉంది. కుట్ట కుట్టింట్లోనే వందామంటే ఇక పూట గడవదాయి. ఏం చేయాలక్క? ఏమైనా కూలి కన్నా పోతాయి, మిషన్ పాడగాను మిషన్ ఇచ్చిపెట్టి. ఇక మంది ఏమో కుదిరేటోళ్ళేమో మొత్తం నా దగ్గరికి వస్తోళ్ళేమో నువ్వు కుడితేనే కుదిరితే తల్లి, మేము ఏడ పట్టించుకోము, నేను బంద్ చేయకు మిషన్ అని తలుగుతారు. ఏం చేయాలి? వాళ్ళ కోసం అన్న కుట్టాలనిపిస్తుంది. ఆగో కుట్టను కుట్టను అన్నాగో ఎన్ని జమ చేసిపోయారు చూడు, గాడ చూడు ఎన్ని బట్టలు ఉన్నాయో. అవి ఎన్నడు కుడతానో ఎన్నడిస్తానో కానీ మేము పానం శాతం అయితే లేదు అక్క ఈ మధ్యలో.
అవు మమ్మీ, కుట్టి కుట్టి కాళ్ళ నొప్పులు వస్తున్నాయంట. జాగ్రత్త బిడ్డ, మంచిగా తిని మంచిగా ఉండు. ఇక కుడతావు కానీ బాగానే ఇక కుడితే రోజు 10-15 అలా కుడతాటున్నావు కదా మమ్మీ.
అవునక్క, ఇక మంచిగా బుద్ధి పెట్టుకొని కుట్టిందనుకో 10కి పైనే కుడతా. ఇక మాపటిలి మచ్చం నిద్ర రాదక్క, కాలు గుంజుతా ఉంటాయి. ఎవరికి ఎప్పుడు ఎవరు చేస్తారు నా బాధ. కానీ ఇక నా పిల్లల కోసము మా పూట కోసము ఇక చెయ్యాలి తప్పుతాది.
ఇక ఆడోళ్ళకి వచ్చిన బాధ ఇదే మమ్మీ, ఎవ్వడు పట్టించుకోడు, ఎవ్వడు చూడడు మనల్ని. మన కష్టం ఏదో మన కాళ్ళ మీద మనం బతకాలి. ఇంకా బయట కూళ్ళకు పోతలు పోయే మన బతుకు చూడు బాగా మాగం ఉంటదిరా. నీదే మంచిగా ఉంది, ఇంట్లోనే ఏదో 2-3 జాకెట్లు కుట్టుకున్నా ఒక కూలి వెళ్తుందిరా నీకు. నీకు ఇదే చూసుకో, ఎందుకు పని చేస్తావురా?
ఇక గట్నే ఒకటో రెండో కుట్టుకుంటూ బతకాలి కానీ మొత్తమే బంద్ చేస్తే ఇక నీకు ఎట్లకైనా వెళ్తుంది? బయట కూలికి పోయి చేసేంత లేదురా నీకు. ఇంట్లో పనే మంచిగా ఉంది నీకు, ఊకో బయటికి ఏం పోతావు? సరే అమ్మ పొయ్యొస్తా. పొయ్యి మీద బువ్వ పెట్టొచ్చిన, గంజి పని మీ కాకి చెప్పుకొచ్చిన. మరేం పంపిండో ఏం కథనో కానీ నా జాకెట్ అయితే మొత్తం కుదిరింది మమ్మీ. మొన్న పిన్ని కట్టుకుపోయిన జాకెట్ అయితే చాలా మంది బాగుంది బాగుంది అని అడిగిర్రు.
అవునా అక్క? ఓ రాములమ్మ ఇప్పుడు నీకు ఎదురుగా పోయింది చూడు. అగో గావి ఎన్ని జాకెట్లు పట్టించుకుంటది, అన్ని ఉద్దరనే పెడుతుంది అక్క. కుట్టనంటేనేమో నిష్ఠూరం అయిపోతుంది. ఏం చేయాలి చెప్పు దాంతోని. మొన్న మంచిగా కుదిరింది జాకెట్. అగో ఏం జాకెట్ కుట్టినావు, జాకెట్ అంతా పాడు చేసినావని అమ్మో మస్తు మాటలు తిట్టిపోయింది అక్క. ఏం చేయాలి చెప్పు దాంతోని. ఎప్పుడు గిదే లొల్లి దాంతో, ఎప్పుడు నిమ్మలంగా కుట్టించుకొని తొడుకొని పోయిందే లేదు. ఏమైనా మళ్ళీ నా దగ్గరికి వస్తుంది, ఇంకా వేరే వాళ్ళ దగ్గర పోదు, కుట్టించుకొని రాదు. ఏం చేయాలక్క దాంతో పెద్ద పరిశాన్ ఉంది. కసంటి గిరాకు వస్తే దమా ఖరాబ్ అవుతుంది తల్లి. వద్దని చెప్పుతున్నా, వద్దంటే పోయమ్మో ఎన్ని మాటలని ఎన్ని తిట్లు పడాలో దాంతోనని మూసుకొని ఎట్లా అట్లా కుట్టిస్తా అక్క. ఏం చేయాలి చెప్పు. నీ లెక్క నిమ్మలమైన మనసు కాదు. నువ్వు ఎట్లా కుట్టినా ఇట్లా కాదు మమ్మీ, గిడ లూజ్ ఉంది, గిడ టైట్ అయిందని కుట్లు ఇస్తావు, కుట్లు వేసుకుంటావు, వేపించుకుంటావు, పోతావు. ఆమె అట్లా కాదు అక్క, వేసుకోగానే ఏమో కరెక్ట్ కుదరాలే. నీకు ఇంత లూజ్ ఉన్నా సరే ఓయమ్మ ఏం జాకెట్ కుట్టినవి, జాకెట్ పాడు కానీ నువ్వే ఉంచుకో అని మస్తు మాటలు అనిపోతుంది అక్క. నా మనసు బాధ అవుతుంది. నువ్వేమనుకున్నా సరే కానీ కసంటి గిరాకు ఎందుకు వచ్చి పాడవుతుందో ఏమో నాకు.
అవు మమ్మీ, దాని గుణం అప్పటి సంది గట్నే ఉంటుంది. ఎప్పుడు సాపుగా మాట్లాడదురా. మన గుణం ఎట్లుంటే మన కుదిరేటి కూడా గట్నే ఉంటాయి. కానీ ఏ దాని గుణం ఎప్పుడు గట్నే ఉంటుంది. నేను అప్పటి పెళ్ళైన కొత్తల సంది చూస్తున్నా కానీ ఏడ గట్నే కిరికిరి పెడుతుందిరా అంటే, ఏనన్నా షాప్లోకి పోయిందనుకో, బట్టల షాప్లోకి పోతే నేను 2-3 సార్లు పోయినా దాన్ని బట్టి. ఇక బట్టలు కొందామా అని ఉప్పిస్తుంది ఉప్పిస్తుంది. సరే పశెల్లి పోయి కొందాంపా అంటే నేను 2-3 చీరలు కొంటా, పక్కకు పెడతా, బిల్లు చేసి పెడతా. ఇక అది తీసుకోదు, చూస్తూ ఉంటుంది చూస్తూ ఉంటుంది. మందికి ఆశ రావాలి, అప్పటిదాకా చూస్తూనే ఉంటుంది. ఏ మంచిగా నేను 2-3 తీసుకున్నాను, నువ్వు తీసుకోవంటే, ఏడక్క ఏ ముద్దుగున్నాయి ఈ బట్టలు పాడుగాను, ఏమో గింత రేటు చెప్తారు ఇల్లు అని అంటే, అయ్యో మంది తీసుకున్న అందరు మనుషులు కాదా అని మా మంచిగానే ఈసారి తీసుకోరాదు ఎంతకో అంత నచ్చితే అంటే, ఏయ్ నాకు నచ్చలేదు తల్లి ఏం బట్టలు పాడుగాను, వద్దు తల్లి నేను పట్నంలో పోయి తెచ్చుకుంటా అంటది. పట్నంలో పంగోలు ఉంటాయి అని బట్టలు పట్నంలో పోయి తెచ్చుకుంటా అంటది. ఏం చేయాలి చెల్లె, దాన్ని ధమాకేం ధమాకో ఏమో పిచ్చుంది అది.
అవ్వ అక్క అయితే ఇక ఎప్పుడు గట్ల కిరికిరి పెడుతుంది. అవ్వ మొన్న అలా ఆడపింట బిడ్డదో వాడితో పెళ్ళి ఉంటే పెన్పిల్లకు జాకెట్ కుట్టి చెల్లె మంచి డిజైన్ పెట్టి కుట్టు, ఎంత పైసలైనా ఎన్ని అయినా ఇచ్చిపోతానన్నదా. మంచిగా బోట్ నెక్ పెట్టి వెనకాల కుండగల పెట్టి కుడితే ఓ అమ్మ, 350 ఏమన్నాక ఏమన్నా అన్యాయం అడిగినా చెప్పు, న్యాయంగానే అడిగిన అక్క అంటే అది. ఓయమ్మ, గీ జాకెట్ 350, లైనింగ్ నాదే అక్క, మళ్ళా లైనింగ్ ఆమెదైతేనేమో 300 తీసుకుంటానంటే ఇంత లేదు తల్లి, అవే 250 షీట్ల పెట్టి పోయింది అక్క. అదో ఏదో గులుక్కుంటా, ఏం చేయాలి చెప్పు, నేను అట్లా నాకు పడదక్క అంటే దారం పూటలు తక్కువ ఉన్నాయా చెప్పక్క, అవన్నీ అర్థం చేసుకోవచ్చుగా. దాని నోటికే మొక్కాలి ఏమన్నా అంటే ఇంత పొడుగు మాట్లాడి కుక్క లెక్క మొత్తుకుంటుంది అక్క నా మీద అని సపోర్ట్ చేయలే. ఎంత అంతనేమ్మా గంత గంత నీకే లాస్ వస్తుంది, ఏడనన్నా నీకే పైసలు పోతాయి, కానీ నా కష్టానికి న్యాయం ఇచ్చిపోతేనే మంచిదమ్మా. నేను కుట్టి కుట్టి అలసిపోతా, నా కష్టాన్ని కూడా చూడాలిగా అంటే అది ఎవ్వని మాట వినది, దాందే గెలవాలక్క. ఇక కదే 250 చేతిలో పెట్టిపోయింది, ఏం చేయాలి అమ్మో. ఇవి ఇట్లా తీసుకోకుండా ఊపుకున్నా అంటే 2-3 వారాలు పడుతుంది, నెలనే పడుతుంది ఇక అవి ఇస్తానుకు. ఇక బాధ నాకెందుకు నాయన అని 250 తీసుకున్నాక చెప్పుకుంటే సిగ్గుపోతుంది. కానీ
ఏ అది పైసలు పీసిదిరా, పైసలు అంటే 10 ముళ్ళు వేస్తుంది అది, ఏడగట్ని చేస్తుంది. కోంటల షాప్ పోతే కూడా అన్ని కుసురుతుందిరా అంటే, కూరగాయల దుకాణం కాడికి పోతే కూడా అన్ని కొసిరి కొసిరి అడుగుతుంది. ఎందుకో మరి కష్టానికి బాగానే పోతుంది, పెళ్ళం మొగడు బాగానే కష్టం చేస్తారు కానీ మస్తు పీశాతలు ఉన్నాయిరా దాని దగ్గర. అప్పటి సంది గట్టినే ఉంది దాని గుణం పాడుగాను. ఓయమ్మ రాగలనేమ్మా మళ్ళీ వస్తాను పోయింది అంటున్నావుగా.
అవ్వక్క ఏదో జాకెట్ కుట్టాలంట, పొద్దుకంగా దావత్తుకోతుందంట, ఇప్పటికిప్పుడు కుట్టియాలి చెల్లెమన్నా కుడతా అంటే నేను తీసుకొస్తాను, నిష్ఠూరం అయిపోతుంది. ఏం చేయాలి చెప్పి ఏమనాలి దాన్ని. సరే కుట్టిస్తా తల్లి, ఇప్పుడు కుట్టానంటే ఓ అమ్మ మాటలు అంటే మాటలు అనిపోతావు, ఇంకా ఓడి పడతావు తీసుకురా పో అమ్మ తల్లి, నీ దండమని చేస్తా, ఒక్క మాట అనుకుంటే తీసుకురా అంటే పోయింది. ఇక ఎప్పుడు వస్తుందో ఏం కథను, ఈ 2-3 గొట్టంగా వస్తుంది, ఇక 4-5 గంటల వరకు ఇయ్యాలి చెల్లె జాకెట్ అంటది. నేను ఏడికని కుట్టిద్దు ఏం కథ, నీకు ఇవన్నీ జాకెట్లు ఉన్నాయి అక్క కుట్టేటివంటే ఇననే ఇనదు, ఆమె మాటనే గెలవాలి. వస్తట్టు అలాగో వస్తున్నట్టు సప్పుడు అవుతుందిగా. ఇక వాటి చెల్లె తీసుకొచ్చి నా కుడతా అంటివిగా, జర పొద్దుకంగా 5 గంటల వరకు ఈ చెల్లె మళ్ళా చీకటి అవుతుంది, ఊరు చాలా దూరం ఉంది, మళ్ళా బస్సు దొరకదు పాడు దొరకది. ఇక మంచిగా కుట్టి చెల్లె ఏంటంటే సైజ్ జాకెట్ పెట్టినా మొన్న పట్టించుకున్న జాకెట్ ఏం కుదరలేదు పాడయ్యి, గల్ల బుడ్డగా పెట్టినవరా, అంత బుడ్డగా ఎట్లా పెట్టబుద్ధి అయింది, నా సైజ్ జాకెట్ ఎంత ముద్దుగా ఉంది, నీ దగ్గరనే పట్టించుకున్నది అది, గట్ల కుడితే కాదా చిన్నగా పెట్టినావు ముసలి దాని లెక్క, మీరేమో ఎల్పెల్పు గల్లలు దొరుకుతారు, ఇక నాకు గట్ల కుడతావరా, నేను ఎట్లా కనిపిస్తున్నా ముసలి దాని లెక్కున్నా నేను. ఓ అమ్మ మొన్న కుట్టించిన జాకెట్ ముద్దు కుదరలేదా, ఏది వేసుకున్న వరకన్నా చూపి, ఎవడన్నా ముద్దుగా లేదంటే నా మొక్క పిందె కొట్టి వాడేది కానీ నీకు ఎంత ముద్దు కుదిరినా కుదిరే అంటావు తల్లి, ఏం మనిషివి, నీ గుణం సాపుండదు పాడయ్యి, అందరికి ముద్దు కుదురుతాయిగా నీకెందుకు కుదిరాయమ్మా, ఈ అమ్మ లోపల గుణం పెట్టుకుంటావు, బయటికి ఇట్లా మాట్లాడతావు ఏమో తల్లి నీకే తెలుసు. మరి కుదిరే అన్నప్పుడు నా దగ్గరికి ఎందుకు పట్టించుకోవాలి, నా దగ్గరికి ఎందుకు రావాలి చెప్పు. గడ మీ అవతల ఆడకట్లనంటే కవిత కుడుతుందంట ముద్దుగా, మరి ఆమె దగ్గర పోయి పట్టించుకోరాదు. ఏమో ఉద్దరంటే ఈడు కొడుకొస్తావు కానీ నగదంటే మరి మంది దగ్గర పోతావో ఏమో అమ్మ. నీ గురించి అంత కష్టమే ఉంది. ఏడ కుదురు దాన్ని పట్టించుకో అక్క, ఊరికే నిష్ఠురం ఎందుకు చెప్పు. నా దగ్గర నా గుట్టొచ్చినట్టు కుడతా. ఏ కుదరలేదన్నవరన్నరే, గల్లనే బుడ్డగా అయ్యింది, జర ఎడల్పు పెడితే మొద్దు కొడుతుంది రా జాకెట్. ఏమైనా ముసలోళ్ళకి పెట్టినట్టు గుండు రేఖకు పెట్టినట్టు మీది పెట్టినావని అంటున్నా. గాదానికి గట్ల మాట్లాడితేవేంరా నువ్వు, మళ్ళా రాకుట్టా. ఓ అమ్మ నీ దగ్గరికి వస్తున్నాను లిస్స బిల్డప్ ఇస్తున్నావుగా అమ్మ, నువ్వు కాకున్నావు తల్లి. ఎన్నడమ్మ ఉద్దరంటే నీ దగ్గరకు వచ్చిన నగతంటే వేరే వాళ్ళ దగ్గరకు పోయినా ఎప్పుడు నీ దగ్గరనేగా పట్టించుకునేది, గట్ల మాట్లాడతావేంరా నువ్వు? కొత్త కొత్త గిరాకు వస్తున్నట్టుంది, ఇక పాతోళ్ళ మీద గట్ల మొత్తుకుంటున్నావు, మళ్ళా రాకుంటే వేసుకుంటా అంటున్నావుగా తల్లి. కుట్టిస్తే కుట్టి, లేకపోతే లేదు. ఇక అర్జెంట్ తీసుకొచ్చినని నీ బాధ అంతా కాదు, అందుకే ఇట్లా మొత్తుకుంటున్నావు నా మీద. అరే కుడుతుంది తల్లి, ఇక కుట్టనన్ను ఎవరన్నారు ఇప్పుడు? ఇక కుట్టకుంటే ఓ ఏమో బండ్లంటే బండ్లు కడతావు, ఊరంతా తినిపిస్తాటు. ఇక బాధ ఒకటి పెట్టుకుంటాడు కానీ కుట్టిస్తుంది అక్క, గీయలాగానే చెప్పినగా కుట్టిస్తుంది పో అక్క అని. ఇక దబదబ కుట్టిస్తా, మళ్ళీ టైం అయితేనే ఉంటది. నువ్వు తీరా టైం దగ్గరకు వచ్చినప్పుడే చెప్తావు కానీ నాకు తెలియదా నీ గురించి? ఎన్నడన్నా ఇక మర్చిల్లే, నేను 4-5 రోజులు అయినాక ఊరికి పోయేది ఉంది, జాకెట్ కుట్టి అన్న ముఖం అనేది ఎప్పుడు అర్జెంట్ అని నా పానం మీద పెట్టిపోతావు. ఇక నాకేం పనులుండయా చెప్పు? ఇంట్లో పిల్లలకి ఏం వండుకోవాలి, ఏం తినాలి, ఏం కథ, ఇక బాధ ఎవ్వరు చూడరు కానీ కుట్టియ కుట్టేమో నిష్ఠూరం ఆడిపోతారు. ఈ మందితోనైతే ఉంది తల్లి పరిశాను. ఈ మిషన్ ఎందుకు నేర్చుకొని పాడైతో ఏమో. ఈ అమ్మ బేజారు వస్తుంది ఈ మందితోని. మళ్ళా అర్జెంట్ కుట్టించుకొని నగదిస్తారా అంటే అట్లా కాదు, ఏమైనా ఉద్దరి పెట్టిపోతాయి బద్మాషి. అరే ఇవన్నీ మాటలు నన్ను ఒక్కదాన్ని అంటున్నట్టు వేదిరా నువ్వు? మంది అందరూ ఎవ్వరు ఉద్దర పెట్టరా నీ దగ్గర? గాల ననక ఒక్కదాన్ని నేను అలక దొరికినా నన్నే తలిగించుకున్నావు. ఏమో బాగానే తల్లి, ఎటుగాక నీ దగ్గరికి వస్తున్నాము అని లెస్స బిల్డప్ ఇస్తున్నావుగా నువ్వు. అరే నిన్ను ఒక్కదాన్ని అంటలేనక్క, అందరిని అంటున్నా కానీ నువ్వు ముందే చెప్తున్నా, ఇంత అర్జెంట్ కుట్టించినావు కాబట్టి ఒక్క జాకెట్కి 250, అర్జెంట్ కాబట్టి ఇంకా 50 రూపాయలు ఎక్కువ ఇవ్వాల్సి చెప్తున్నా, ముందే చెప్తున్నా. పట్టించుకుంటే పట్టించుకోలేకపోతే లేదు, ఇక నీ ఇష్టం అదంతా. ఓయమ్మా 300 అమ్మ ఒక్క జాకెట్కు? ఓయమ్మ నీ గిట్ల మస్తు రుబాబు అవుతుంది తల్లి, మస్తు ఎక్కిపోతున్నావుగా నువ్వు, ఎటుగాక నీకు మిషన్ కుట్ట నీకు వస్తుందా అని. ఓయమ్మా 300 అంటే ఏంది పిల్ల అట్లా మాట్లాడతావు? అంటే అర్జెంట్ అంటే ఎప్పుడైనా జాకెట్ కుట్టేదేగా, అర్జెంట్ అంటే 50 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నావు. ఓయమ్మ ఊరోళ్ళ మొహం కూడా చూడనట్టున్నావు తల్లి. నేను ఇక్కడి నుంచి అన్న పట్నంకి వచ్చి పట్టించుకుంటున్నా, ఎన్నడైనా నీ దగ్గరనే పట్టించుకునేది అప్పటి సంది. అట్లా మాట్లాడతావు ఏందిరా తమాము?
నేనంటేనే పడతలేదు కానీ నీకు. రావద్దంటే చెప్పు చెల్లె, రాను. మీ అత్తనేమో బయట కూర్చొని నా మీదనే తలుగుతుంది. ఏందమ్మా ఎన్నిసార్లు వచ్చిపోతావు మా ఇంటికి, ఏం పని లేదా నీకంటది. జాకెట్లు పట్టించుకునే పుణ్యానిక పైసలు ఇచ్చే తీసుకుపోతున్నా నీ కోడల దగ్గర అంటే అదొక ముసలి పంచాయతీ చేస్తుంది నాతో. ఏం చేయాలి చెప్పు? రావాలంటే రమ్మంటే వస్తాం, లేకపోతే పట్టించుకోమరా, వేరే వాళ్ళ దగ్గర కోతం తీయరాదు. ఎందుకు ఈ నిష్ఠూరమైన మాటలు మీతో పడాలి చెప్పుర్రి. ఏమో అమ్మ, నీకు మంచి చెప్పినా కష్టమే, చెడ్డ చెప్పినా కష్టమే, ఎట్లా చెప్పినా కట్నే అనుకుంటావు కానీ ఇక కుట్టి ఏమన్నావా కుట్టిస్తే నేను పుణ్యాన్ని కుట్టించుకుంటలేవో, నేను పుణ్యాన్ని కుట్టిస్తలేను కానీ ఇక అదే తల్లి. ఇక వాటు అందులోనే సైడ్ జాకెట్ ఉంది, జర చీర పాలు గిట్లేసి కుట్టు, మర్చిపోయేవు. లైనింగ్లో పిండి అమ్మ తల్లి, మొన్న పిండి వేయలేనట్టున్నావు, ఏమో లూజ్ లూజ్ అయింది జాకెట్ పాడుగాను. ఇక ఆత్ర మాత్రం మన కుట్టేవు తల్లి, మంచిగా లైనింగ్ అస్తర్లు విండి ఎండకు ఆరినాకనే జాకెట్ కట్ చేయి తల్లి. ఆత్ర మాత్రం పెట్టినావు అట్లా కుట్టేవు, మంచిగా చీర కలర్ పైపింగ్ వేసి వెళ్ళే. అగో ఇట్లా అబద్ధాల మాటలు మాట్లాడితేనే నాకు చాలా కోపం వస్తుంది చెప్తున్నా. నేను ఎన్నడు ఇన్నేళ్ల సంది జాకెట్లు కుడుతున్నా కానీ ఎన్నడు పిండకుట్ట లైనింగ్ వేసి జాకెట్ కుట్టలేదు. నువ్వేమో గట్ల మాట్లాడతావో తెలిసి తెలియనట్టు. మేము బాగానే ఉన్నావు తల్లి, నీకేం ఎరక నా జాకెట్లు కుట్టుడు గురించి? నేను ఎట్లా వేయాలో నాకు అన్ని ఎరకనైతే, ఇష్టం ఉంటే పట్టించుకోలేకపోతే లేదు. ఈడికి పో దెబ్బ దెబ్బ. అప్పటికి 5 గంటలకు రాపో కుట్టిస్తా కానీ ఇంకా ఫాళ్ళు వేయాలనా అమ్మ? ఈ 2-3 గంటలలో నేను జాకెట్ ఎప్పుడు కుడదు, ఉక్సులు ఎప్పుడు పోదు, ఇంకా చీరకు ఫాలు ఎప్పుడు వేయదు. ఏమైనా కుట్టనంటేనేమో ఓ అమ్మాయి నీతో ఉన్నదే కష్టం కానీ పోయి ఈడికెంచి పో, నేను కుట్టి పెడతా కానీ ఈడ మొత్తుకోకు ఒకటే పని. ఓయమ్మో నేనుంటే నీకు చీమలు వాడినట్టు వాడుతున్నట్టుందిగా పెయ్యి అంతా. ఇక పాతోళ్ళని ఈడ పట్టించుకుంటూ కొత్త కొత్త వాళ్ళు వస్తుర్రేమో, ఇక వాళ్ళు మంచిగా నగతిచ్చి తీసుకుపోతున్నట్టు ఇక మమ్మల్ని ఈడ పట్టించుకుంటున్నావు తల్లి. ఇక అప్పుడేమో ఏం గిరాకు రాకపోయేది, ఇక మా జాకెట్లు కుట్టమంటే మొత్తం కుట్టేది అద్దినట్టు. ఇప్పుడు జాకెట్లు ఎక్కువైతేనే నీకు రుబాబు ఎక్కువైంది, జాకెట్లు అన్నీ ఖరాబ్ చేస్తున్నావు, పాడు పగ్గం చేస్తున్నావు. ఏమనంటే కష్టం తల్లి నీతోని. సరే అప్పటికి 5 గంటలకు నేనన్నా వస్తా, నా మొగడు నన్ను పంపిస్తా, మంచిగా కుట్టి పెట్టు. నీ మొగని ఎందుకు పంపిస్తావు కానీ నువ్వే రా మళ్ళీ వేసుకొని చూతువు. నీ మొగనితో జాకెట్ పంపిస్తే ఇంటికి పోయినాక వేసుకొని అగో లూజ్ అయింది బిరుగైంది అని ఓ 10 మాటలు మాట్లాడతావు. ఎందుకు వచ్చిన లొల్లి నీతోని? వీడికి వచ్చి వేసుకొని చూదుపో నా ముందట, లూజ్ అయితే ఇంత కుట్టి వేసిస్తా, బిరుగైంది అనుకో ఒక కుట్టి ఇప్పిస్తా. కానీ ఎట్లున్నా కష్టమే తల్లి నీకు జాకెట్. నీ జాకెట్ కుట్టాలంటే నాకు గజ గజ వణుకుతుంది పానము. ఎవ్వరు ఇట్లా మాట్లాడరు మన ఊర్లో ఎన్ని జాకెట్లు కుట్టినా కానీ ఎవ్వరు.
సరే నేనే వస్తుంది అమ్మ. ఏం గిరాకో పాడై నా పనుల మీద తలగబడ్డారు. కుట్టంటే ఒక బాధ, కుట్టనంటే ఒక బాధ. అమ్మ జాకెట్లు పాడగాని కుట్టి కుట్టి బేసారు వస్తుంది. ఏం పని పాడైంది? మంది కోసం అందరి కోసం నా పని నుక్సాన్ చేసుకున్నాడు. నాకు చూసినవా చిన్నమ్మ ఎట్లెట్లా మాట్లాడుతుందో? ఇగో ఎప్పుడు వచ్చినా ఇదే రసరస పెట్టిపోతుంది. గిసంటి గిరాకు వస్తేనే నాకు భయం భయం అవుతుంది. ఎందుకు పట్టించుకుంటారో ఏం కథలో నాకు అస్సలు అర్థం కాదు. కానీ నా దగ్గర రాకే తల్లి, వేరే వాళ్ళ దగ్గర పట్టించుకోపండి. అది ఏమైనా ఎప్పుడు గిట్లనే పంచాయతీ పెట్టుకుంటుంది. ఇక మళ్ళీ జాకెట్ కుట్టవా బిడ్డ అనుకుంటూ వస్తుంది. ఏం చేయాలి? కుడతంటే ఒక బాధ ఉంది, కుట్టనంటే ఒక బాధ ఉంది. దీంతోని ఒక నోరైతే గంప గంపకే ఉంటది, కయ్య కయ్య మొత్తుకుంటది. ఇక అప్పటికి వస్తానది మరి జాకెట్ కుదరకుంటే నా ముఖం మీద నేసిపోతుంది చూడు. ఏం చేయాలి దాంతో? గింత బిగ్గరైనా కష్టమే, లూజ్ అయినా కష్టమే అక్క. ఎట్లా ఉన్నా కష్టమే దాంతోని.
అవ్వమ్మ చాలా కష్టమే ఉంది గిసొంటి గిరాకీ రాందే మంచిది బిడ్డ. దాని మాటలు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఏమో తల్లి అప్పటికొస్తాను మరి కుదరకుంటే ఎట్లా చేస్తావు చెల్లి?
ఏం చేస్తా, కుదరకుంటే నాకు ఇచ్చిపోవరక నమ్ముకుంటా అని దాని పైసలు దానికి ఇస్తా. ఆ జాకెట్ బట్టకి ఎంత అయితే అవన్నీ కుట్టుకులు అన్నీ కల్పిస్తాయి ఏమైనా చేసుకొని. ఓ అమ్మ మస్తు జాకెట్లు రెడీమేడ్గా పెట్టి అమ్మితే పట్నంలో మస్తు మంది కొంటారు, గట్నా నమ్ముకుంటా. ఏంది మరి దాంతోని? ఇగో ఇప్పుడు 250 తీసుకొస్తానంటుంది కానీ ఒక్క రూపాయి తీసుకురా చూడు. సగం పైసలు చేతిలో పెట్టి లేవు చెల్లె, జర ఊరిపోయేది ఉంది, పైసలు చేతిలో లేవు, జర ఊరిపోతే ఆడ ఈడ ఖర్చులు ఉంటాయి కదా అని ఏదో అబద్ధాల మాటలు చెప్పి తీసుకుపోతా చూడు. దాని గురించి నాకు అంత ఎరకని అక్క. గట్నే చేస్తుంది ఎప్పుడు అన్ని నగదిచ్చి తీసుకుపోయిన రోజే లేదు దాన్ని. గిన్ని దినాల సంది పట్టిస్తుంది నా దగ్గర కానీ ఎప్పుడు ఉద్దరా ఉద్దరా ఉద్దరా. అమ్మ ఉద్దర తీసుకున్న దానికి ఎంత రూపా ఉంది చూడు మళ్ళా.
ఓయమ్మ అంతేనా చెల్లె? దానికి ధైర్యం పాడుగాని ఎంత ధైర్యం ఉందమ్మా. గట్ల అబద్ధాల మాటలు మాట్లాడుకుంటూ కూడా ధైర్యంగా మాట్లాడుతుంది అది పాడుగాను. ఓయమ్మో నాకైతే గట్లా మాట్లాడాలంటే పుట్టెడు భయం అయితే చెల్లె. నువ్వేమనుకున్నా సరే ఏడనైనా నగదు ఇచ్చే తీసుకోపోతా. ఇక నువ్వు ఇట్లా కష్టపడే కుడతావుగా చెల్లె, నీకు గిట్ల వెళ్ళాలిగా. ఇక పాపం నిన్నెందుకు బాధ పెట్టాలని నేను ఎన్నడన్నా ఉత్తర పెడతానా? మొన్న 50 రూపాయలు ఇచ్చేది ఉంది. ఇక ఎప్పుడు యాదకొస్తుంది నాకు, రోజుకు 2 సార్లు అన్న అనుకుంటా 50 రూపాయలు ఇచ్చేది ఉంది ఆ పోరికి ఎన్నడు ఇయ్యాలనో ఏం కథనో అని ఒకటే మెసులుతుందిరా నా మనసులా. మేము గిసొంటోళ్ళు చూడు ఎంత ధైర్యంగా ఎంత రుబాబుతో మాట్లాడుతుర్రో.
కసంటోళ్ళకే ఉన్నాయి రా రోజులు ఈ కాలంలో. ఏం చేస్తాం చెప్పు, మనసొంటోళ్ళు ఉన్నా దండుగానే ఉంది.
అవునక్క, అంటే ఇక 5 గంటలకు వస్తున్నది. ఇక జాకెట్ వేసుకొని చూసినాక ఎంత లొల్లి ఉంటుందో దాంతో కానీ సరే తీ అక్క. ఇగో ఇదే నుల్లయ్యలు మన వీడియో. వీడియో చాలా మందికి నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. చాలా మంది కామెంట్లు చేసారు నేను వేసిన వీడియోకి అయితే చాలా బాగుంది కంటెంట్ వీడియో, ఇంకా పాటలు తీసుకురండి, మాకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉందని మన వాళ్ళు చాలా మంది కామెంట్ చేస్తారు. మాకైతే చాలా అంటే చాలా ఆనందం కనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండరు. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చుకోరి, లైక్ కొట్టకుండా పోకుర్రి. ఇక చాలా మంది వీడియోలు చూస్తారు కానీ లైక్ కొడతలేరు. లైక్ కొడితే ఏమవుతుందంటే మన వీడియో చాలా చాలా మందికి పోనీకి ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ గ్రోత్ కానీ కూడా చాలా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి మంచిగా లైక్ కొట్టుర్రి, సరేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లా కింద కామెంట్ చేయరి. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. Bye bye.